విష్ణు సహస్రనామము డెబ్భై ఎనిమిదవ శ్లోకము. ఏకో నైకః నభ కం కిం యతత్పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఓం ఏకాయ నమః. చాందోగ్యోపనిషత్తు ఏకమే వా ద్వితీయం అని తెలియపరుస్తున్నది. అనగా పరమాత్మ ఒక్కడేనని అర్థము. సజాతీయ విజాతీయ భేదములు కానీ స్వగత భేదములు కానీ లేనివాడని అర్థము. అందుచే పరబ్రహ్మగు విష్ణువు ఏకాయుడని తెలియబడుచున్నాడు. ఏకాయనకు నమస్కారము. ఓం నైకాయ నమః. నైకమనగా అనేకమని అర్థము. పరబ్రహ్మ ఒక్కటే అయినప్పటికీ జీవరాశులందు వసించుటచే అనేకమైన వాడుగా చెప్పబడుచున్నాడు. పరమాత్మ ప్రతిబింబములే జీవాత్మలు. జీవుడు ఒక్కడే అయినను అతనికి కలుగు ఆలోచనలు అనేకము. అదేవిధముగా పరమాత్మ ఒక్కడే కానీ జీవాత్మలు అనేకము. ఈ ప్రపంచమందు అనేక రూపనామములతో వ్యవహరించుట చేత అనేకమైన వాడని తెలియవలసి ఉన్నది. పరమాత్మతత్వం ఒకటే అయినను అనేక రూపములుగా వ్యక్తమగుచున్నాడు. పరమాత్మ ఒక్కడే అని చెప్పుట వలన సత్యం ఒక్కటే అని గ్రహింపగలిగినచో వ్యక్తరూపములు అనేకములను తెలుగుటకు సాధ్యపడను. పరమాత్మతత్వము అనుభవపూర్వకముగా గ్రహింపగలమే కాని బుద్ధిచే తెలియటకు సాధ్యము కాదు. మాయచే అనేక స్వరూపములుగా వ్యవహరించుచున్నాడని బృహదారణ్యోపనిషత్తు నందు కలదు. ఇంద్రో మాయాభిః పురురూప ఈయతే. నైకరూపుడైన విష్ణువునకు నమస్కారము. ఓం సవాయ నమః. సవ అనగా త్యాగమని అర్థము. యాగములందు సోమరసమును నివేదింతురు. ఇది త్యాగమునకు చిహ్నముగా భావింతురు. త్యాగ స్వరూపుడగుటచే పరమాత్మ సవాయుడని పిలువబడుచున్నాడు. సవాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం కాయ నమః. కహ శబ్దమునకు ఆనందమని అర్థము. పరమాత్మ స్వభావము ఆనందము. దుఃఖములకు కారణమగు శరీరేంద్రియ మనోబుద్ధులకు అతీతుడు పరమాత్మ. పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు. క అనగా యష్ణ అని వేరొక అర్థము కలదు. పరమాత్మ ఎవరునూ ప్రశ్నకు బుద్ధి చేత సమాధానం చెప్పుట అసాధ్యము. బుద్ధిని అధిగమించి అనుభవమూలకముగానే పరమాత్మను తెలియగలము. సమాధానము లేని ప్రశ్నగా ఉండుటచే విష్ణువు కాయుడని తెలియబడుచున్నాడు. కాయునకు నమస్కారము. ఓం కిమే నమః లేదా కస్మై నమః. కిం శబ్దమునకు ఏమిటి అని అర్థము. అన్ని జీవులకు గమ్యము పరమాత్మ అగుట చేత పరమాత్మ స్వభావమేమి అనుటనది పరిశోధింపవలసి ఉన్నది. విచక్షణతో సత్యము నెరుగుటయే ఈ పరిశోధన యొక్క ప్రయోన ప్రయోజనము. ఏమిటి అనునది పరిశోధన అంశమగుట చేత పరమాత్మ కిం అని చెప్పబడుచున్నాడు. విష్ణువుకు నమస్కారం. ఓం యస్మై నమః లేదా యతే నమః.
యత్ శబ్దమునకు ఏది అని అర్థము. ఏదైతే తనకు తానుగా ఉంటున్నదో అదే పరమాత్మ అని భావము. ఉపనిషత్తులందు ఈ పదము తరచుగా వాడబడినది. యతోవా ఇమాని భూతాని జాయంతే అని తైత్తిరీయోపనిషత్తునందు కలదు. దేని నుండి సకల జీవులు ఉద్భవించినవో అని తాత్పర్యము. అది వరకే ఉంటున్న వస్తువునకు యత్ అని అర్థము. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన పరమసత్యము పరమాత్మను ఏదిగా సూచించబడుచున్నది. ఏదిగా తెలియబడు పరమాత్మ విష్ణువుకు నమస్కారం. ఓం తస్మై నమః లేదే లేదా తతే నమః. తత్ అనగా అది అని అర్థము. తత్వమసి అనునది మహావాక్యములతోనొకటి. అది ఏ పరమాత్మ అని ఈ మహావాక్యమునకు అర్థము. ఉపనిషత్తులందు పరమాత్మను తెలుపుటకు అది ఎక్కువగా వాడుట కలదు. ఏ సత్యము ప్రస్తుతము అవగాహనకందనిదో అది శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా గ్రహింపవలసి ఉన్నదని భావార్థము. భగవద్గీత ఏడవ అధ్యాయం నందు ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణ త్రివిధ స్మృత ఎనగా పరబ్రహ్మ ఓం తత్సత్ అని మూడు విధములుగా చెప్పబడుచున్నాడని అర్థము. ఈ ప్రపంచమునందు బహుళమైనదిగా వ్యాపించి ఉన్నదే అది పరమాత్మ అని శృతులు తెలుపుచున్నవి. తనోతీతి తత్ అదిగా చెప్పబడు విష్ణువుకు నమస్కారం. ఓం పదాయ అనుత్తమాయ నమః. పదమనగా మార్గము, గమ్యమని రెండర్థములు కలవు. ఉత్తమ మార్గము, ఉత్తమ గమ్యము కూడా నారాయణుడే అని భావము. పరమాత్మను మించిన ఉత్తములు లేరు. గీత ఏడవ అధ్యాయము అనుత్తమాం గతిం అని కలదు. పరమాత్మ పరమ ఉత్తముడుగా వర్ణింపబడుచున్నాడు. పరమ ఉత్తముడైన పరమాత్మకు నమస్కారం. ఓం లోకబంధవే నమః. ఈ విశ్వమునకు స్నేహితుడని భావం. అందుచే లోకబంధుడని తెలియబడుచున్నాడు. జీవులందరికీ తండ్రి కాక మిక్కిలి ప్రేమాస్పదుడు. పరమాత్మను మించిన శ్రేయోభిలాషి గాని స్నేహశీలి గాని మరి ఒకరు ఉండబోరు. జీవులు తమ దుర్దశలకు లోయని కష్టములలో చిక్కుకున్నప్పుడు వారిని స్నేహితుని వలె ఉద్ధరించుటచే లోకబంధు అని తెలియబడుచున్నాడు. లోకబంధు అయిన విష్ణువుకు నమస్కారం. ఓం లోకనాథాయ నమః. ఈ లోకమునకు ప్రభు అగుటచే పరమాత్మ లోకనాథుడని చెప్పబడుచున్నాడు. మరియు జీవులందరి అవసరములను కోరికలను తీర్చుట చేత కూడా లోకనాథుడని తెలియచున్నాడు. మరియు అందరిచే కీర్తింపబడు ప్రేమింపబడు చేత కూడా లోకనాథుడు అనబడుచున్నాడు. లోకనాథునకు నమస్కారం. ఓం మాధవాయ నమః. మధు కుటుంబంలో జన్మించుట చేత మాధవుడని నామం కలిగినది. మాధవునకు నమస్కారం. ఓం భక్తవత్సలాయ నమః. భక్తుల ఎడ అపరిమిత ప్రేమ గల వాడు అగుటచే భక్తవత్సులునిగా నారాయణుని భావింతురు. అపారమైన కృపను గ్రహములను భక్తులకు అపారమైన కృపా అనుగ్రహములను భక్తులకు ప్రసాదించుచు భక్తవత్సలునిగా కొనేవాడు కొనేబడుచున్నాడు. భక్తవత్సలుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.